నాకు, నా కుటుంబానికి, నా కుమారుడికి, నా మనవలకి ప్రాణరక్షణ కల్పించాలని ఈ హనుమాన్ దళవారిని నేను కోరుకుంటూ ఉన్నానండి.
ఓకే, పాస్టర్లు కావచ్చు, సాధారణ విశ్వాసులు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మీరందరూ కలిసినా ఏం పీకలేరు. మీకు చాలా క్లారిటీ చెప్తూ ఉన్నాను, వెంట్రు కూడా పీక్కోలేరు.
ఎక్కడ వ్యభిచారం ఉంది, తండ్రి దగ్గర కూతుళ్ళు పడుకోవడం, కొడుకు దగ్గర తల్లి పడుకోవడం, మరిది గారి దగ్గర వదిన గారు పడుకోవడం, తర్వాత మామగారి దగ్గర కోడలు పడుకోవడం బైబిల్లో ఉన్నాయండి.
ఇవన్నీ బైబిల్లో ఉన్నాయా మరి? ఇక్కడ విడిచిపెట్టి వెళ్తాను, ఎవరైనా టచ్ చేస్తే వేరేగా ఉంటుంది. హిందూ ధర్మం తన సొంత ఇంటికి తను వచ్చేటప్పుడు చంపేస్తామని అనేక రకాలుగా బెదిరిస్తున్నారు. జై శ్రీరామ్. మనతో పాస్టర్ గారు ఉన్నారు. గత ఇరవై సంవత్సరాలుగా పాస్టర్గా చలామణి అవుతూ అనేక మంది హిందువుల్ని మతం మార్చారు. సొంతంగా చర్చు, ఇల్లు అన్నీ కూడా ఉంటూ ఓ పెద్ద సంఘాన్ని నడిపేవారు ఈయన. అయితే గత నాలుగేళ్లగా కరుణాకర్ సుగ్గున గారు రాసినటువంటి బుక్స్ చదివి ఆయన హిందూ ధర్మంలోకి తిరిగి రావటం జరిగింది. మహానుభావుడు కరుణాకర్ సుగ్గున గారికి హనుమాన్ దళ్ తరఫున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఎంతోమంది పాపులు తిరిగి వెనక్కి వస్తున్నారంటే కారణం ఆయనదే. విషయం ఏంటంటే, పాస్టర్ గారు ఇప్పుడు ఏమంటున్నారంటే మనతో, నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి హనుమాన్ దళని ఆశ్రయించడం జరిగింది. తనకి ప్రాణహాని ఎలా ఉంది అనేది తన మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి సార్.
నమస్కారం అండి. హనుమాన్ దళ వ్యవస్థాపకులైనటువంటి గణేష్ గారికి
నమస్తే అండి, జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి.
చెప్పండి సార్.
నేను ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం క్రైస్తవ్యంలోనికి వచ్చానండి.
ఓకే.
నా భార్య నాకంటే ముందుగా యేసు ప్రభువుని నమ్ముకుని చర్చికి వెళ్ళింది. ఆవిడని బట్టి నేను వచ్చాను చర్చ్ చర్చిలోకి. అయితే రెండు వేల ఇరవైలో కరుణాకర సుగుణ గారు రాసినటువంటి పుస్తకాలు బైబిల్ దేవుని యొక్క నిజస్వరూప స్వభావాలు అనేటటువంటి ఒక పుస్తకం అండి. తర్వాత ఆ అదర్ సైడ్ జీసస్ ఆఫ్ అనేటటువంటి ఒక పుస్తకం అండి. ఆ రెండు పుస్తకాలు నేను చదివానండి.
అవి మీకు ఎలా వచ్చాయి?
నేను ఆయన వీడియోలు చూసి ఫోన్లో ఆ ఫోన్లో వీడియోలు చూసి ఆయన ఫో నెంబర్ తీసుకుని ఆఫీస్కి ఫోన్ చేస్తే ఆఫీస్ నుంచి నాకు ఇంటి అడ్రస్కి పంపించారండి.
ఫోన్లో?
పంపిస్తే నేను వారం రోజులు, పది రోజులు, నెల రోజులు కాదండి, నాలుగు సంవత్సరాల పాటు
అవి చదవాలని మీకు ఎందుకు అనిపించింది?
అవి చదవాలని ఎందుకు అనిపించింది అంటే అసలు ఈయన ఏమి రాశారు
అంటే మీరు అవి చదవాలని తెలుసుకోవాలనుకున్నారా, లేకపోతే ఈయన తప్పు ఏమైనా రాశాడని చెప్పి చదివారా?
అంటే ఆయన అసలు ఏమి రాశారు బైబిల్ గురించి అంటే ఆయన చేస్తున్నటువంటి వీడియోలు చాలా ఇదిగా ఉంటున్నాయి కదా, అసలు ఆయన బుక్స్ రాశారు కదా, అసలు ఆ బుక్స్లో ఏమున్నాయని బైబిల్ ఒక పక్కన పెట్టుకుని ఆయన రాసిన పుస్తకాలు ఒక పక్కన పెట్టుకుని అలా చదువుతా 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 బైబిల్ చదువుతూ పుస్తకాలు చదువుతూ బైబిల్ చదువుతూ పుస్తకాలు చదువుతూ అలా చదివి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు చదువుతూనే ఉన్నానండి.
అలా చదివారు. ఓకే.
అంటే అంత తొందర తొందరపాటు నిర్ణయం తీసుకోలేదండి. అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాను. కరుణాకర సుగుణ గారు రాసినటువంటి అన్నీ కూడా బైబిల్లో ఎక్కడ తప్పులు ఉన్నాయి, ఎక్కడ జారత్వం ఉంది, ఎక్కడ వ్యభిచారం ఉంది, తండ్రి దగ్గర కూతుళ్ళు పడుకోవడం, కొడుకు దగ్గర తల్లి పడుకోవడం, మరిది గారి దగ్గర వదిన గారు పడుకోవడం, తర్వాత మామగారి దగ్గర కోడలు పడుకోవడం, బైబిల్లో ఉన్నాయండి.
అవును. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయా మరి?
అవన్నీ కూడా ఆయన రాయటం వల్ల నేను చదివి
బైబిల్ అక్కడ ఉంది అందుకోండి.
చదివి నేను కరుణాకర్ గారికి ఫోన్ చేయడం జరిగిందండి. జరిగితే ఆ ఆఫీస్కే ఫోన్ చేసాము. చేస్తే ఆయన రమ్మన్నారండి.
మాట్లాడండి.
రమ్మంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మరి మీరు మరి మీరు ఏమనుకుంటున్నారండి అని అడిగారు. అయ్యా, మీరు రాసినటువంటి పుస్తకాలు చదివానండి నేను, నా కళ్ళు తెరిపించారు మీరు, కాబట్టి నేను
అంటే ఇప్పుడు కరుణాకర్ సుగుణ గారు రాసిన బుక్స్ మీరు చదివారు కదా, ఈయన ఇలా రాశారంటే కోపం రాలేదా మీకు?
అంటే కోపం రాలేదండి. ఎందుకంటే కోపం వచ్చునండి, కోపం వచ్చును.
ఇప్పుడు ఆయన రాయటం వలన చాలా వరకు మీరు బైబిల్లో ఉన్నటువంటి బూత్ ఏదైతే ఉందో అది బయట ప్రపంచానికి తెలిసింది కదా. అందువలన పాస్టర్లు అనేవారికి కరుణాకర్ సుగ్గున మీద చాలామంది వీడియోలు చేశారు, చాలామంది చంపైనా కూడా గతంలో ప్రయత్నాలు చేశారు. అలా మీకు మీరు చదివిన తర్వాత ఆయన మీద కోపం పెంచుకోవడం కానీ ఇలా ఏం లేదు.
నేను బైబిల్లో ఆయన రాసినటువంటి పుస్తకాలు, ఆయన రెండు పుస్తకాలు రాశారు. ఆ రెండు పుస్తకాలు పక్కన పెట్టుకుని బైబిల్లో చూశాను. ఈ బైబిల్లో లేనటువంటివి ఏమైనా ఉంటే నాకు కోపం వచ్చినండి. బైబిల్లో లేనివేమీ రాయలేదు ఆయన, బైబిల్లో ఉన్న వాటినే రాశారండి. అందుకని ఆయన మీద నాకు కోపం రాలేదు, గౌరవం పెరిగిందండి.
ఓకే.
ఉన్నది ఉన్నట్టుగా రాశారు.
తర్వాత మీరు ఈ ముప్పై ఐదు సంవత్సరాల ప్రయాణం, ఇరవై సంవత్సరాల
పాస్టర్గా ఇరవై సంవత్సరాలండి.
పాస్టర్గా ఇరవై సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఈ ప్రయాణంలో ఎంతమంది హిందువుల్ని మతం మార్చారు?
నేను లెక్క లేదండి, చాలామందిని వెళ్ళిన ప్రతి ఊరు కూడా అమ్మా యేసుప్రభువుని నమ్ముకోండి, యేసుప్రభువుని నమ్ముకుంటే మీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు, దీవెనిస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు, మీ కుటుంబం అంతా బాగుంటుంది.
మరి ఇప్పుడు వీళ్ళంతా యేసుని నమ్ముకుంటున్నారు కదా, అనేక మంది హాస్పిటల్కి వెళ్తున్నారు, తగ్గుతుంది, యేసుని నమ్ముకోవడం వల్ల తగ్గింది అని చెప్పి మతం మారారు అనుకుందాం. మళ్ళీ వస్తుంది కదా రోగం, మళ్ళీ ఇంకొక వ్యక్తిని ఎవరినైనా నమ్ముకోవాలా ఈసారి?
అంటే
అది ఒకటి పాయింట్. రెండోది, ఇలా మతం మారుస్తూ ఉన్నారు కదా, హిందువులు అనేవాళ్ళు అనాది కాలం నుంచి ఈ దేశంలో ఉంటున్నారు.
అవును,
హిందువులకి ఈ దేశం తప్పితే వేరే ఆప్షన్ లేదు. అటువంటి వ్యక్తుల్ని మతం మార్చేటప్పుడు మీకేమైనా బాధ అనిపించలేదా?
అప్పట్లో నాకు బాధ అనిపించలేదండి. ఎందుకంటే అప్పట్లో బైబిల్లో ఏమని ఉంటుందంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, ప్రతి ఒక్కరిని మేము యేసుప్రభు మార్గంలోనికి తీసుకుని రావడమే మా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అండి.
ఓకే, మనం సచ్చాక పరలోకానికి వెళ్తామో స్వర్గానికి వెళ్తామో అన్నీ సెకండరీ.
అవును,
కానీ ఈ మట్టి మీద పుట్టాం, ఈ దేశం మనకు అన్ని వనరులు ఇచ్చింది కదా, ఈ దేశానికి వెన్నుపోటు పడడం అనేది చాలా పెద్ద తప్పు అన్న భావన మీకు ఎక్కడా కూడా బైబిల్లో చెప్పలేదా?
నాకు అప్పట్లో ఆ తప్పు తెలియదండి, కానీ ఇప్పుడైతే అది తప్పు అని తెలుసండి. నా దేశానికి, నా దేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మానికి నేను ఎంత ద్రోహం చేశాననేది ఇప్పుడు నాకు తెలిసిందండి.
ఇప్పుడు
ఒక వీడియో చేశాడండి ఒక ఆయన, గుంటూరు నుంచి వచ్చి, జాషువా డానియల్ చేగోడి అనేటటువంటి ఒక ఆయన, నేను కరుణాకర సుగుణ గారితో చేసిన వీడియోని చూసి వచ్చి ఒక నలుగురు పాస్టర్లను వెంటేసుకుని వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేశాడనమాట అండి. మా చర్చికి వచ్చిన వాళ్ళని
మీ చర్చకు వచ్చిన వాళ్ళని
వాళ్ళు ఈయన కుమ్మక్కైపోయి లేనిపోని మాటలు మాట్లాడి నా కుటుంబం మీద ఎంతో బురద జల్లారండి. ఏమండి, మీకు కొన్ని వీడియోలు కూడా పెట్టిన అతను ఎంత అసభ్యకరంగా మాట్లాడాడని. నేను వెంకటకృష్ణరాయపురం వస్తే ఇంకా నన్ను జైలుకే పంపించేస్తాడంటండి.
అబ్బా.
వెంకటకృష్ణరాయపురం వస్తే మా చర్చికి వచ్చిన వాళ్ళు నన్ను నేతల నాగరాజు అండి, నన్ను కొట్టేసి పోలీసులకు అప్పగించేస్తాడంటండి. ఏ చెక్కా సత్యాలండి, గెడ్ల విజయ్ కుమారి, నేతల నందిని, డోలా నూకరత్నం, ఏమండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా నాకు నన్ను చాలా యాంటీగా మాట్లాడ, వాళ్ళు మంచోళ్ళేనండి, కానీ అలా మాట్లాడేటట్టుగా ఇతను చేశాడండి. ఈ జాషువా డానియల్ చేగోడి అనేటటువంటి వాడు అతను చేసి గుంటూరు నుంచి ఒక నలుగురు పాస్టర్లు నడుచుకు వచ్చి నేను నేను క్రైస్తవ్యానికి ఇదమ్మా అదమ్మా అని లేనిపోని మాటలు చెప్తే వాళ్ళు నమ్మి నా మీద విరుద్ధంగా వీడియోలు చేశారండి.
ఓకే. గుంటూరు నుంచి వచ్చి ఉమ్.
నేను ఆగస్టు నాలుగో తారీఖు వరకు కూడా నా కోసం చాలా గొప్పగా ఉన్నటువంటి బిడ్డలేనండి వాళ్ళు.
ఉమ్.
ఆడు మాట్లాడిన మాటలను బట్టి వీళ్ళు ఈ వేళ రోజుని ఆ గ్రామంలో అడుగు పెడితే నన్ను చంపేస్తారంట.
ఉమ్.
అందుకని నాకు ప్రాణహాని ఉన్నది కాబట్టి నేను హైదరాబాద్లో కరుణాకర సుగుణ గారితో చెప్పాను.
ఉమ్. ఉమ్.
వారేమో మీకు ఫోన్ చేయడం జరిగింది, మీరు నాకు ఫోన్ చేశారు.
ఓకే.
ఈ ఉదయకాలంలో మిమ్మల్ని నేను కలుసుకున్నాను.
ఉమ్.
మరి ఈ యొక్క హనుమాన్ దళ్ ఇందులో మరి బిడ్డలు మీరు సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో నాకు తెలియదు, కానీ నాకు, నా కుటుంబానికి, నా కుమారుడికి, నా మనవలకి ప్రాణరక్షణ కల్పించాలని ఈ హనుమాన్ దళవారిని నేను కోరుకుంటూ ఉన్నానండి.
ఓకే. విషయం ఏంటంటే మీ పేరు చర్చిలోకి వెళ్ళాక ఏం పేరు, వెళ్ళకముందు ఏం పేరు?
నా పేరు తనగాల సత్యబాబు అండి.
తనగాల సత్యబాబు హిందువుగా ఉండేటప్పుడు, కన్వర్ట్ అయ్యాక ఎలియసన్, ఎలీసా.
సత్యబాబు, అవునండి. ఎలీషా అండి నా పేరు, ఎలీషా.
ఓకే ఓకే అండి. ఇంతవరకు మన పాస్టర్ గారు చెప్పింది విన్నారు కదా. ఎవరో గుంటూరు నుంచి ఒక పాస్టర్ గారు వచ్చి కనిపిస్తే కొడతాం, చంపేస్తాం, పోలీసులకి అప్పచెప్తాం అని నోటికొచ్చేలా మాట్లాడారంట.
నా కుటుంబాన్ని,
కుటుంబాన్ని కూడా చంపేస్తామన్నారంట.
నా కుమార్తెని.
కుమార్తెని అందరినీ, కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ, పిల్లల్ని, వాళ్ళ మనవల్ని అందరినీ కూడా చంపేస్తామని, ప్రాణహాని ఉందని తను భయపడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గొర్రెలందరికీ కూడా నేను చెప్తుంది ఏమంటే, పాస్టర్లు కావచ్చు, సాధారణ విశ్వాసులు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మీరందరూ కలిసినా ఏం పీకలేరు. మీకు చాలా క్లారిటీగా చెప్తూ ఉన్నాను, వెంట్రు కూడా పీక్కోలేరు. ఎందుకంటే ఇప్పటికీ కూడా మిమ్మల్ని మేము క్రైస్తవులుగా కానీ గొర్రెలుగా కానీ మేము చూడట్లేదు కనుక. మీరు హిందువులే, తెలిసి తెలియక దారి తప్పిపోయినటువంటి హిందువులు అన్నమాట మీరు. ఇకనైనా సరే ఇటువంటి చంపేస్తాం, పొడిచేస్తాం, పీకేస్తామని ఇటువంటి చెత్త ఆలోచనలు మానుకొని అన్నీ మూసుకొని మీ ప్రార్థన ఏదో మీరు చేసుకోండి. వీలైతే హిందువులుగా కన్వర్ట్ అయిపోండి. మిమ్మల్ని అందరినీ కూడా కలపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి తప్పుడు ఆలోచనలు మానుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే మన సత్యబాబు గారిని ఇక ముందు సనాతన ధర్మంలో హనుమాన్ దళంలో ఘనంగా ఈయన కొనసాగుతారు. రెండో విషయం ఏంటంటే ఈయన పూర్తి సెక్యూరిటీ హనుమాన్ దళ్ చూసుకుంటుంది ఇక నుంచి. అదే ఏ పాస్టర్లు అయితే భయపెట్టారో వాళ్ళందరికీ మరోసారి చెప్తున్నాను, ఇటువంటి తప్పుడు ఆలోచనలు మానుకొని ప్రశాంతంగా జీవించండి. జై శ్రీరామ్. సత్యబాబు గారు ఎంతోమంది హిందువుల్ని మతం మార్చి ఇదే ప్లేస్లో ఈ హిందూ ధర్మానికి దూరం చేశారు ఈ ప్లేస్లోనే. ఆయన మాటల్లోనే వినండి. సత్యబాబు గారికి హిందూ సమాజం హనుమాన్ దళ్ పూర్తి సపోర్ట్ తీసుకుంటుంది. అలాగే ఈ ఊర్లో కొంతమంది ఊర్లోకి వస్తే కొడతాం, స్టేషన్లో పెడతాం, వాళ్ళకి చెప్తున్నాను ఇక్కడ విడిచిపెట్టి వెళ్తాను, ఎవరైనా టచ్ చేస్తే వేరేగా ఉంటుంది. మన సత్యబాబు గారిని కొంతమంది గుంటూరు నుంచి పాస్టర్లు వచ్చి కొడతాం, చంపేస్తాం, పోలీస్ స్టేషన్కి అప్పచెప్తామని మాట్లాడారంట.
ఈ ఊళ్ళో పడుకోండి.
ఈ ఊర్లో వాళ్ళు ఉన్నవారు కూడా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చే ఈయన తీసుకొచ్చాం. ఎవరైనా చెయ్యాలనుకుంటే వేయొచ్చు. నిన్నటి వరకు మీతో కలిసి జీవించిన వ్యక్తి అయినా మీలో ఒకరు అటువంటి వ్యక్తిని కొడతాము, చంపేస్తామనడం చాలా తప్పు. మనం ఏం నేర్చుకుంటున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఈ దేశానికి మనం ఎంత ప్రమాదంగా తయారవుతున్నాం అనేది ఆలోచించుకోవాలి. ఒక తల్లి బిడ్డల్లో ఉండేవారు మీరంతా కూడా ఈరోజు మతం మారడంతో మీలోనే రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకుంటున్నారు. అంటే మీరు నేర్చుకుంటున్నారా, వెనకబడిపోతున్నారా అనేది ఆలోచించుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరంతా భారతీయులు, హిందువులు, కలిసిమెలిసి ఉండండి, అలాగే ఎప్పట్లాగే కలిసి ఉండండి. మీలో ఒకడు ఈయన చెప్పింది వినే మీరంతా మతం మారారు, అలాంటిది ఈరోజు ఈయన్నే కొట్టనాకి అలా చేయకండి. మీరున్నారన్న ధైర్యంతో ఇక్కడికి వచ్చారు, ఇక్కడే ఉంటారు. ఇక్కడి నుంచి ఎవరైనా సరే ఏమైనా తప్పుడు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి, దయచేసి తీసుకోరని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. హిందూ ధర్మాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన రోజు ఎవరూ కూడా ఎందుకు వెళ్ళిపోయావు, ఇక్కడ ఉండు అనే నాదుడు లేడు. ఈరోజు హిందూ ధర్మం తన సొంత ఇంటికి తను వచ్చేటప్పుడు చంపేస్తామని అనేక రకాలుగా బెదిరిస్తున్నారు. చాలా తప్పది. ఒక గ్రామం ఒక తల్లి బిడ్డలో ఉంటారని కోరుకుంటూ హనుమంతుడి సాక్షిగా జై శ్రీరామ్.